తొందరగా న్యాయం దొరుకుతుంది, తొందరగా న్యాయం దొరుకుతుంది, తొందరగా మీకు సొల్యూషన్, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు కోర్టుకి పోతే ఒకరోజు పెట్టి ఒక వకీల్ని పట్టుకోవాలా, మీరు ఆయనకు ఫీజు ఇవ్వాలా. ఇప్పుడు మీరే ఇబ్బందులు ఉండి వస్తారు, మీరు ఫీజు ఏడ నుంచి తీసుకొస్తారు? కాబట్టి ఏంది, మీరు ఒక అప్లికేషన్ సెక్రటరీ గారికి గౌరవ న్యాయ సేవ సలహాదారు న్యాయ సేవ సమితిలో డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు ఉంటారు, ఆయనకు మీరు ఒక అప్లికేషన్ ఇస్తే మీ ప్రాబ్లం ఏందనేది వాళ్ళు సాల్వ్ చేస్తారు. అట్లనే ఇప్పుడు విలేజెస్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అంటే కొన్ని కొన్నిటి దగ్గర కుల బహిష్కరణ చేస్తారు. ఓకే, విలేజ్ కమిటీలు ఉంటాయి, మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే సాల్వ్ చేస్తారు, దానికి వరకు ఓకే. కానీ ఇప్పుడు గ్రామ బహిష్కరణ చేయడం, విలేజ్ ఇది చేయడం, విలేజ్ నుంచి బహిష్కరణ చేయడం, వాళ్ళ ఇప్పుడు జనరల్గా ఉండే ప్రాబ్లం చెప్తున్నాను, అంటే వేరే దగ్గర నుంచి వచ్చినాయి మాకు చెప్తున్నాను. ఇప్పుడు అందులో ఏంటంటే ఇప్పుడు ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలి, ఏదైనా నీటి సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది, దాన్ని అట్లాంటి దానికి యూజ్ చేసుకోవాలి. కానీ మనం చట్టం చేతులకు తీసుకొని ఇక మనమే అను ఇప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, పోలీసు ఉన్నది, కోర్టు ఉన్నది, ఇప్పుడు డిఎల్ఎస్ఏ ఉంది నిజామాబాద్లో. ఇంకోటి ఏంది, ఇప్పుడు మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆర్మూర్లో ఉంది, అట్లాగే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నిజామాబాద్లో ఉంది. మీకు ఇక్కడ సంబంధించిన ప్రాబ్లమ్స్ మీరు ఇక్కడ పోయి సాల్వ్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ కానీ ఏదైనా ఉంటే అక్కడ డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు ఉంటారు, అక్కడ వచ్చి కూడా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటండి, ఇప్పుడు నిజామాబాద్లో ఒకటి legal legal aid defence council system అని ఒకటి స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎవరైతే మూడు లక్షల లోపు ఇన్కమ్ ఉంటుంది, ఎవరికైనా సంపాదించే వాళ్ళకి మూడు లక్షల లోపు ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మీరు అడ్వకేట్ పెట్టుకునే స్తోమత లేదు మీకు. మేము దానికి క్రిమినల్ కేసెస్లో ఉంటుంది. క్రిమినల్ కేసెస్లో మేము ఏం చేస్తాము, మీకు ఫ్రీగా అడ్వకేట్ని ప్రొవైడ్ చేసి మీ కేసులు కొట్లాడడం చేయడం కానీ మేము దానికి చేస్తాం. ఇప్పుడు దానికి ఏంది, మేజిస్ట్రేట్ కోర్టులలో.